ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అత్యంత దారుణంగా మా బీసీ సోదరుడు లింగన్నని హత్య చేసినటువంటి వాళ్ళని ఇప్పటి వరకు పద్దెనిమిది మంది కలిసి హత్య చేస్తే కేవలం ఇద్దరినే చూపించి ఎఫ్ఐఆర్ నమోదు చేసి మిగిలిన వాళ్ళని అరెస్ట్ చేయకుండా తెలుగుదేశం పార్టీ గూండాలు, స్థానిక శాసనసభ్యురాలు పరిటాల సునీత గారి బంధువులు లింగమన్నను చంపేసినారు. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి అందరిపైన కేసు కట్టాలని మా బీసీ సంఘాల తరఫున మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రెండోది, చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన వైఖరి, నిజమైనటువంటి ఆయన మనసులో ఉన్నటువంటి ఆలోచనని బీసీలు ఏ పూటకు ఆ పూటే వాళ్ళ ఆలోచన అనేటటువంటి మాటని తీవ్రంగా బీసీలుగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ జీవితం, రాజకీయ భిక్షం వేసింది ఒక బీసీ అనేది మర్చిపోయినాడు. యనమల రామకృష్ణుడు ఆ రోజు స్పీకర్గా ఉండి పార్టీని ముఖ్యమంత్రిని చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఆయనకు రాజకీయంగా ఆయన అత్యంత అణగదొక్కినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి చరిత్ర అంతా is and throw system. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన వైఖరి బీసీలందరూ చూశారు. కేవలం ఆయన ఇచ్చేటటువంటి తప్పుడు హామీలు నమ్మి తిరిగి మళ్ళా ఓట్లేసి నెత్తి నెక్కించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నూటికి నీ నూరు శాతము ఆయన ఏదైతే చెప్పాడో అదే ఆయన ఫాలో అయ్యేది కూడా. ఏ పూటకు ఆ పూట అనేటటువంటి ఆలోచనలోనే ఉండాలి బీసీలు. ఎందుకంటే బీసీలు జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి బీసీలకి రాజకీయంగా రాజ్యసభకు పంపించడము, శాసనమండలికి పంపించడము, బీసీ విద్యార్థులను చదివించి ఉన్నత స్థాయికి తీసుకుపోవడం అనేది చంద్రబాబు నాయుడుకి ఇష్టంలే. అందుకే ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఏదైతే ఆదరణ పథకం పెట్టాడో, ఏ కులమోడైనా ఆ కుల వృత్తులే చేసుకోవాలా, ఆ పరికరాలు ఇస్తాం, మీరు ఏ పూటకు ఆ రోజు ఆ విధంగా బతకాలనేటటువంటి ఆయన ఆలోచన ఆ రోజుకైనా ఈ రోజుకైనా అదే ఆలోచన. ఇప్పుడు కూడా ఆదరణ పథకం పెట్టినా మంగళకి కుర్చీలు కత్తెరలు ఇస్తా, వడ్డర్లకు సుత్తులు ఇస్తా, యాదవులకు గొర్రెలు గొర్రెలు పట్టిస్తా, లేదా మత్స్యకారులకు ఉంటే వలలు ఇస్తా, మీరు ఏ పూటకు ఆ పూట కూలి వృత్తి చేసుకొని జీవనం సాగించాలా. కేవలం ఎన్నికలు వస్తే మీకు ఇచ్చే వృత్తి పరికరాల కోసం మాకు ఓట్లేసి మమ్మల్ని అందలం ఎక్కించాలనే ఆలోచనతోనే ఈరోజు ఆయన ఆ విధంగా ఏ పూటకు ఆ పూట ఆలోచన బీసీలు అన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారి ప్రవర్తన మా బీసీలకు కొందరు సిగ్గు మానం ఎగ్గు చంద్రబాబు నాయుడు చేసినటువంటి వైఖరి అర్థం కాక ఆయన చెప్పేటటువంటి తప్పుడు హామీలు నమ్మి ఓట్లేసి ఆ చంద్రబాబు నాయుడు గారు లాంటి దుర్మార్గుడిని ముఖ్యమంత్రిని చేసిన తప్పు బీసీలదే. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులారా, మేధావులైనటువంటి బీసీలారా ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు చెప్పే తప్పుడు హామీలు కాదు, చంద్రబాబు నాయుడు జీవిత చరిత్రలో.
పంపించినటువంటి చరిత్ర ఉందా? చంద్రబాబు నాయుడు గారి జీవిత చరిత్రలో చేయనటువంటి సగభాగం నాలుగురిని రాజ్యసభ పంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి శాసన మండలిలో పద్దెనిమిది మంది బీసీలకి అన్ని సామాజిక వర్గాల్ని బీసీలని శాసన మండలి పంపించి ఉన్నతంగా కూర్చోబెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఇదే బీసీలకి డబ్బులు ఇచ్చి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బీసీ రాజ్యసభ సభ్యులు కానీ ఎమ్మెల్సీలు కొని ఆయన వాళ్ళ సామాజిక వర్గానికి ఓసీలకి ఇచ్చుకునేటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడుది. ఇటువంటి దుర్మార్గుడు ఈరోజు చంద్రబాబు నాయుడు రెడ్ బుక్ పేరుతో ఈరోజు ఇక్కడ నేను ఒక నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఈ రాష్ట్రంలో రెండు వేల మంది దేవాలయాలు పనిచేసిన నాయీబ్రాహ్మణులకు ఉద్యోగాలు ఇప్పిస్తే ఉద్యోగం రానటువంటి నలుగురితో తీసుకుపోయి బీఆర్ అంబేద్కర్ జిల్లాలో నా పైన తప్పుడు కేసులు పెట్టించారు. అంబేద్కర్ జిల్లాలో నేను హైకోర్టు నుంచి బెయిల్ అంటే ప్రతి ఒక్కరూ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా కష్టపడి పనిచేసి నిజమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా తప్పుడు కేసులు పెట్టించడం, వాళ్ళందరినీ కూడా బెదిరించి చేయాలనుకుంటున్నాడు. బీసీలు బెదరరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బెదరరని నిన్న జరిగినటువంటి యాభై స్థానిక సంస్థల్లో ముప్పై తొమ్మిది దగ్గర మా బీసీ మహిళలు కూడా ఎదురొడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డగా అండగా నిలబడి గెలిచినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. నీ చరిత్ర అయిపోయింది. నీ చరిత్ర ఏ రోజైతే అబద్ధాలు చెప్పి హామీలు ఒట్టి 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 హామీలు ఇచ్చేసి ఏ రోజైతే నువ్వు అధికారంలోకి వచ్చావో వచ్చిన తెల్లారి నుంచే నీ వైఖరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెటే కాదు, ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినటువంటి డబ్బులు మొత్తం కూడా అమరావతి పేరుతో నీవు నీ సామాజిక వర్గం దోపిడీ కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్ప ఈ రాష్ట్రంలో పేదలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఇప్పటికి ఒక్క రూపాయి వేసావా? నిన్ను మాట్లాడుతున్నాడు. ఏది నిన్న ఒక నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి బటన్ కంటే గొప్పదంట. నువ్వు ఈరోజు సగం మందికి పెన్షన్ ఇస్తాను, పెన్షన్ ఇచ్చేదానికి కూడా ఒక ముఖ్యమంత్రి పోయేటటువంటి పరిస్థితి, పెన్షన్ ఇచ్చేదానికి కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బహిరంగ సభలు పెట్టుకొని అక్కడ పోయి నాలుగు వేలు ఇచ్చేటటువంటి దరిద్రపు ఆలోచన మీ ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకూడదని వాలంటీర్ల ద్వారా పెన్షన్ తన ఇంటికి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బటన్ ద్వారా ప్రతి ఒక్క వ్యక్తికి సంక్షేమ పథకాలు తన అకౌంట్కు పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నీలాంటి డబ్బా కొట్టుకొని ప్రతి ఒక్కటికి ప్రచారం తప్ప నీకేదో డబ్బా సంబంధించిన నీ సామాజిక వర్గానికి చెందినటువంటి కొన్ని మీడియాలు పెట్టుకొని ప్రచారాన్ని ఈరోజు అర్థం చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల చెందినటువంటి నాయకులారా, చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ కూటమి యొక్క వైఖరిని ఆలోచన చేసి మనకు జరిగేటటువంటి అన్యాయం పైన ఇప్పటికైనా మేలుకోండి. భవిష్యత్తులో ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులారా ఇప్పటికైనా బీసీలు జోలికొచ్చేది మానుకోండి. ఈరోజు జరిగినటువంటి మా లింగమన్న హత్య ఒకటే కాదు, మీరు చేసేటటువంటి అన్నిటిపైన కూడా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు తిరుగుబాటు చేస్తాం. గతంలో కూడా చేశాం. బీసీలలో కాపులను తీసుకొచ్చి చేర్పిస్తామని బీసీలకు అన్యాయం చేశారని చూసావు. బీసీలు నాయీబ్రాహ్మణులు మేము, నేను స్వయంగా మేము మమ్మల్ని చర్చలకు ఇచ్చి ఆ రోజు నువ్వు చెప్పిన హామీ దేవాలయ ఉద్యోగాల గురించి జరిగితే మీ తోకలు కత్తిరించావు. మీరు సచివాలయం దేవాలయం లాంటిది, మిమ్మల్ని ఎవరు అడుగుపెట్టినవన్నావు. ఎప్పుడైతే నువ్వు మాట్లాడావో అదే సచివాలయంలో నిన్ను అడుగు పెట్టని కూడా ఐదు సంవత్సరాలు నీ కుర్చీ పీకేసినటువంటి చరిత్ర బీసీలది, మత్స్యకారులకి. ఆ రోజు ఎస్టీలు చేరుస్తానని నువ్వు ఎస్టీలు చేర్చమని అడిగితే వాళ్ళు గుడ్డ మీ చ- చర్మాలు తీస్తానని బెదిరించావు. నీ వైఖరి తిరిగి అదే వైఖరి అనుభవిస్తున్నావు. బీసీలు బలహీన వర్గాలు అన్నీ కూడా ఐక్యమైతాం, నీ పైన మీ ప- ప్రభుత్వం పైన తిరుగుబాటు చేస్తాం, భవిష్యత్తులో నీకు రాజకీయ సమాధి కడతామని కూడా ఈ సందర్భంగా బీసీలు జోలికొస్తే ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా ఈరోజు ఆ, అదే చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకుల్ని హెచ్చరిస్తున్నామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.